హాయ్ అండి. ఈరోజు ఈ వీడియోలో ఏంటంటే పెసరపప్పుతోనే కాదు, డైరెక్ట్గా పెసలతో కూడా గారెలు టేస్టీగా చేసుకోవచ్చు. అది ఎలా అనేది ఈ వీడియో ద్వారా నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. Welcome to my channel Lucky Chitti. So దీనికోసం ఏంటంటే నేను ముందుగా పెసలను అయితే తీసుకున్నానండి. సో ఇవి డైరెక్ట్ పెసలు కదా, దీంట్లో ఏంటంటే చిన్న చిన్న రాళ్ళు ఉంటాయన్నమాట, పలుకు రాళ్ళు అంటారు. ఐడియా ఉందా మీకు ఏమన్నా? సో అలాంటి రాళ్ళు ఉంటాయి, కనిపించవు కూడా, పెసలు కలిసిపోతాయి అవి. సో వాటిని జాగ్రత్తగా సపరేట్ అయితే చేసుకోవాలి. ఆ తర్వాత దీంట్లో ఒక టూ టైమ్స్ వాటర్తో అయితే వాష్ చేసుకొని ఒక సిక్స్ అవర్స్ పాటు అయితే నేను నానబెట్టుకున్నాను అనమాట. సో ఇలా నానబెట్టుకున్న తర్వాత ఒక సిక్స్ అవర్స్ తర్వాత సో ఇలా నానిన తర్వాత వీటిని ఏంటంటే నార్మల్గా మనము పప్పుతో అయితే ఒక కొంచెం ముందుగా అయితే సరిపోతుంది. బట్ ఇది పొట్టుతో ఉంటాయి కాబట్టి ఒక వన్ అవర్ ఎక్స్ట్రా నానబెట్టుకోవాలి. సో నానిన తర్వాత ఈ విధంగా అయితే ఉన్నాయి. సో వీటిని ఏంటంటే మనము ఒక ఫిల్టర్ చేసుకోవాలన్నమాట. వాటర్ సిక్స్ అవర్స్ తర్వాత వాటర్ కంప్లీట్గా వడకట్టుకోవాలన్నమాట. వాటర్ అయితే ఉంచకూడదు, ఎందుకంటే పిండి లూజ్ అయిపోతుంది. సో ఇప్పుడు గారెలు ప్రిపేర్ చేసుకోవడానికి దాంట్లో మనము కొంచెము కారం అవన్నీ యాడ్ చేసుకోవాలి కదా. సో దానికోసం ఇక్కడ నేను మిక్సీ జార్లో కరివేపాకు, ఆనియన్, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, కొద్దిగా అల్లం కూడా యాడ్ చేసుకున్నాను. సో యాడ్ చేసుకుని మనము మరీ మెత్తని ప్లే పేస్ట్లా కాకుండా జస్ట్ కొంచెం కచ్చా పచ్చాగా ఇక్కడ చూస్తున్నారు కదా. సో ఈ విధంగా మిక్సీ చేసుకుంటే సరిపోతుంది. దీనివల్ల కూడా మనకి టేస్ట్ అనేది చాలా డిఫరెన్స్ వస్తుంది. సో దీన్ని పక్కన పెట్టుకుందాం. సో ఇప్పుడు మనం నానబెట్టుకున్నటువంటి పెసలు ఉన్నాయి కదా, వీటిని మనము గ్రైండర్లో వేసుకుని రుబ్బుకుందాం. సో ఇక్కడ ఏంటంటే నేను గ్రైండర్లో వేసినప్పుడు కొద్దిగా పట్టుకుపోయిందనమాట స్టార్టింగ్లో, ఎందుకంటే పొట్టుతో కదా డైరెక్ట్గా పప్పు అయితే చాలా ఈజీగానే మనకి మెత్తగా అయిపోతుంది. దీంట్లో ఏంటంటే కొద్దిగా వాటర్ యాడ్ చేయాల్సి వస్తుందన్నమాట. సో నార్మల్గా అయితే మనము వాటర్ యాడ్ చేసుకోకుండా ఉన్నా కూడా మనకి పిండిలో సరిపోతుంది. ఆల్మోస్ట్ పిండి అయిపోయింది, కంప్లీట్గా మెత్తగా అయిపోయింది అనుకున్న టైంలో ఏంటంటే మనము ముందుగా ప్రిపేర్ చేసుకున్నటువంటిది మిక్సీలో ఉన్నటువంటి పేస్ట్ ఉంది కదా, దాన్ని కూడా యాడ్ చేసుకుని దాంట్లోనే రుచికి సరిపడినటువంటి సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. సో ఆ తర్వాత మనం దాని అన్నిటినీ కూడా ఆ పిండిని ఒక బౌల్లో వేసుకుని నేను ఇక్కడ పెసరపప్పుని ముందుగానే కొద్దిగా నానబెట్టుకుని ఉంచుకున్నాను అనమాట. ఎప్పుడైనా కూడా దీంట్లో ఏంటంటే మనము గారెలు వేసుకునే ముందు ఈ కొద్దిగా మనకి విడిగా పప్పు ఇలా యాడ్ చేసుకోవడం వల్ల మనకి తినేటప్పుడు పంటికి క్రంచీగా తగులుతుంది, అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. సో వాటిని కూడా వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలి.
సో ఆ తర్వాత జనరల్గా ప్రాసెస్ మనము గారెలు ఎలా చేసుకుంటామో అలాగే చేసుకుని మనము ఆయిల్లో వేసుకోవడమే. సో కొంతమంది ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధంగా వాళ్ళ కన్వీనియంట్ని బట్టి కొంతమంది కాటన్ క్లాత్ యూస్ చేస్తారు ఇలా గారెలు చేసుకోవడానికి, కొంతమంది డైరెక్ట్గా హ్యాండ్తోనే వేసేస్తారు. ఇంకొంతమంది అయితే కొంచెం గుంట గంటలు అంటారు కదా, మనకు సాంబార్కి అలా యూస్ చేస్తాం కదా ఇంట్లో రౌండ్గా ఉంటాయి. సో అలాంటి గంటలు కానీ, లేదంటే కొంతమంది మనం టీ వడ కట్టేటువంటివి ఉంటాయి కదా, సో అవి కూడా యూస్ చేస్తారు. ఎవరి కన్వీనియంట్ వాళ్ళు. సో నేనైతే ఇక్కడ మిల్క్ కవర్ ఉంటుంది కదా, సో దాంతో అయితే గారెలు వేసుకున్నాను. సో ఇక్కడ కలర్ అయితే కొద్దిగా ఎక్కువగా అనిపిస్తుంది కదా, బట్ ఇదేంటంటే పొట్టు ఉండడం వల్ల అలా వచ్చింది అంతే. బట్ నార్మల్గా పప్పుతో చేసుకునే గారెలు ఎలా ఉంటాయో టేస్ట్ అలానే ఉంది, ఏమాత్రం డిఫరెన్స్ లేదు, చాలా బాగుంది. సో దీన్ని ఏంటంటే మనకు పల్లీ చట్నీ లేదంటే నాన్ వెజ్ అయితే కనుక చికెన్ సూప్తో తిన్నా లేదంటే మటన్ కర్రీతో తిన్నా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో కొంతమంది నెయ్యితో కూడా తింటారు. సో చూసారు కదా, ఇదండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.